హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి అమ్మవారి దీవెనలు ఎప్పుడూ మీకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు చాలామందికి చ చదువు అనేది అసలు గుర్తుకు ఉండదు కదండి. ఎంత చదివినా గుర్తుకుండదు. ఎంత ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు పిల్లలు కూడా. మనం కూడా వాళ్ళను కూడా ఊరికే చదువు చదువు అన్నా కూడా వాళ్ళు కూడా చదవలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగనే పెళ్ళి కానోళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలామందికి పెళ్ళి అనేది అసలే కాదు. భార్యాభర్తల మధ్య ఊరికే గొడవలు గొడవలు వస్తూ ఉంటాయండి. ఊరికే గొడవ పడతారు, చీటికి మాటికి ఊరికే ఇంట్లో గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడినప్పుడు మనకు చిరాకులు వేస్తుంటుంది కదా, ఎందుకు గొడవ పడుతున్నారు అసలే అర్థం కాదు కదండి. మీరు అప్పుడు ఈ మంత్రాన్ని కనుక ఒక్కసారి రోజుకు ఒక యాభై ఒక్కసారి ఈ మంత్రాన్ని జపించండి, మీ కష్టాలన్నీ పోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా పెరుగుతూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా రావు. చదువు కూడా బాగా గుర్తుకుండిపోతుంది. మీరు అనుకున్న పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఆర్థికంగా ఇబ్బంది పడేవారు కూడా మీరు కూడా ఈ మంత్రాన్ని రోజుకు యాభై ఒక్కసార్లు పఠించారనుకోండి, మీ కష్టాలన్నీ పోతాయి. ఇంకా మీకు ఇంకా వీలుంటే ఖాళీ టైం దొరికినప్పుడు నూట ఎనిమిది సార్లు అయితే ఇంకా చాలా మంచిది. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థికంగా కూడా మన మనీ పరంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చాలామంది బా బాధపడేది మనీ గురించే కదండి. మనీ చాలా మనకు ముఖ్యం కదండి. మనీ కోసం చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని అయితే పఠించారనుకోండి, మీకు మంచి ఆ అమ్మవారు మిమ్మల్ని చూపిస్తూ ఉంటుంది. ఈరోజు అయితే గురువారం మంచి రోజు కాబట్టి ఈరోజు ఈ మంత్రాన్ని కనుక మీరు యాభై ఒక్కసార్లు జపించారనుకోండి, మీరు అనుకున్న కష్ట పనులన్నీ సక్సెస్ అయితే మీ జీవితంలో మంచి జరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా చిన్న చిన్న గొడవలు, చికాకులు, ఎలాంటి సమస్యలు కూడా ఉండయండి. మీ జీవితంలో మీకు అంతా మంచి జరుగుతుంది. చాలామంది పిల్లలు ఇప్పుడు inter exams, first year, second year అలాంటి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదండి. వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చదివి మీరు కూడా ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోండి. ఎగ్జామ్స్ హాల్లోకి వెళ్ళగానే మార్నింగ్ మార్నింగ్ లేవంగానే మీరేం చేస్తారంటే, మీరు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని మాత్రం యాభై ఒకటిసారి చదువు అనుకోండి మనసులో. మీరు మంచిగా నేను చదివిందంతా గుర్తుకుండాలి, మంచి మార్క్స్ రావాలి, నేను అనుకున్న దానికంటే ఒక మార్క్ ఎక్కువ ఎక్కువ రావాలి అని కోరుకుంటూ ఉండండి. అనుకుంటూ యాభై ఒక్కసార్లు అనుకోండి. రాస్తే ఇంకా చాలా మంచిదండి. రాయడం వచ్చిన వాళ్ళు రాసుకోవచ్చు, రాయడం రాని వాళ్ళు చదువుకోవచ్చు. చదవడానికి రాయడానికి ఇబ్బందిగా ఉన్నోళ్ళు కూడా వినొచ్చు. ఈ మంత్రాన్ని రోజు ఒక యాభై ఒక్కసార్లు వినడం విన్నా కూడా ఏం కాదండి, అంతా మంచిగా జరుగుతుంది. మీరు అనుకున్నవన్నీ సక్సెస్ అవుతాయి. మీ ఇంట్లో చిన్న చిన్న గొడ గొడవలున్నా, ఎలాంటి సమస్యలైనా డబ్బు పరంగా కానీ, అంటే భార్యాభర్తలకు సంబంధించిన కానీ, బయట వ్యాపారంలో కానీ, ఏ విషయమైనా సరే అండి, మీరు ఇబ్బంది పడుతుంటే ఈ మంత్రాన్ని మాత్రం రోజుకు యాభై ఒక్కసార్లు పఠించండి. ఇంకా ఇంకా తక్కువ టైం ఉందనుకో పదకొండు సార్లు లేదా పన్నెండు సార్లు, మీ ఇష్టం అండి. మీకు ఎంతగా కుదిరితే అంతగానే చేయండి. ఏ టైం అయినా సరే అండి, మీకు ఏ టైం అయినా పర్లేదు. మీరు అనుకున్న టైంకి మేము ఇలా ఉన్నాం కదా చేయొచ్చు, ఏం కాదండి. ఏ మంత్రాన్ని చేసినా ఏ అమ్మవారు అయితే మనల్ని ఏమీ అనదు. ఏ ఏ టైం అయితే ఏం కాదండి. మీరు ఏ టైంలో అయినా, మీకు ఏ టైంలో ఉన్నా, ఏ టైం కుదిరినా, ఏ టైంలో వీలున్నా, మనం ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఈ మంత్రాన్ని చదవండి. మీకు అంతా మంచి జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇంట్లో చిన్న చిన్న చికాకులు, భార్యాభర్తల మధ్య ఊకి గొడవలు వస్తూ ఉంటాయి. వాళ్ళ మధ్య సఖ్యత లేక లేకుండా ఉంటా ఉంటుంది. అప్పుడు మరి ఇంకా ఈ మంత్రాన్ని యాభై ఒక్కసారి చదివి చూడండి. మీ జీవితంలో మంచి జరగకపోతే అప్పుడు అడగండి. మీ లైఫ్ చాలా సంతోషంగా హ్యాపీగా జరుగుతూ ఉంటుందండి. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అయిపోతూ ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కూడా ఆ అమ్మవారిని చూడండి. రోజు నేను చెప్పే పరిహారాలన్నీ చేస్తూ ఉండండి. అమ్మవారు మీకు చల్లని చూపుతో మీకు అనుకున్నవన్నీ నెరవేరుతుంది నెరవేరుస్తుంది. చాలామందికి మీ మీకు పని అయిద్దో జరుగుద్దో జరగదో అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేదండి. ఈ మంత్రాన్ని జపించండి, మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఏంటంటే ఆ మంత్రం వచ్చి ఓం కౌ కౌలిన్యే నమః, ఓం కౌలిన్యే నమః, ఓం కౌలిన్యే నమః, ఓం కౌలిన్యే నమః అని రోజు యాభై ఒక్కసార్లు చదవండి. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అయ్యి మీ జీవితంలో ముందుకెళ్తూ ఉంటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Please subscribe me. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.